144 ఏళ్లకు ఒక్కసారి జరిగే ఈ మహాకుంభమేళకు ఆశ్చర్యకరమైన ఘటనలకు, అద్భుతాలకు నిలయంగా మారింది. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమంలో పాలు పంచుకునేందుకు ఎందరెందరో దేశ విదేశాల నుంచి తరలి వస్తుంటారు. అందులో ఎందరో ఉన్నత విద్యావంతులు బాబాలుగా మారిన వారిని వెలుగులోకి తెచ్చింది. అందరినీ వేరుదారులైనా అంతా కలిసేది ఈ ఆధ్యాత్మిక సాగరంలోనే అని చాటి చెబుతుంది. ఈ మహాకుంభమేళాలో రెండో వేర్వేరు దేశాలకు చెందిన అమ్మాయి అబ్బాయి ఒకటయ్యేందుకు వేదికగా మారింది. వాళ్ళెవరు? మన హిందూ వివాహ పద్ధతిలోనే పెళ్లి చేసుకుంటున్నారు ఎందుకు? తదితరుల గురించి తెలుసుకుందాం. ఇక గ్రీకు యువతి పెన్లోప్ కొన్నేళ్ల క్రితం సనాతన ధర్మం సంప్రదాయాలను అవలంబిస్తుందని, శివుని భక్తురాలిగా మారిందని జూనా అఖారాకు చెందిన దర్వి చెప్పారు. ఇక సిద్ధార్థుడు కూడా మా భక్తుడే. ఆయన యోగాను వ్యాప్తి చేయడానికి, సనాతన సేవ చేయడానికి వివిధ విదేశాలకు వెళ్ళి వచ్చినట్లు తెలిపారు. అలాగే వారి వారి వివాహ కృతవు జూనా అఖారాకు చెందిన మహామండలేశ్వర్ స్వామి యంత్రిదానంద గిరి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కన్యాదాన ప్రక్రియ వధువు తల్లి, ఆమె బంధువులు కలిసి నిర్వహించారు. ఈ పుణ్యప్రదమైన సమయంలోనే పెళ్లి చేసుకోవాలని ప్రగాఢంగా కోరుకున్నామని ఆ జంట తెలిపింది. ఇక పెన్లో కూడా కొత్త సంస్కృతిని స్వీకరించడం పట్ల తాను ఉత్సాహంగా ఉన్నానని చెప్పారు.